BRK ఓల్డేజ్ హోమ్ అధినేత కానూరి శేషుకుమారి వరద బాధితులకు అండగా నిలుస్తున్నారు. వరద బాధితులకు గత 5 రోజులుగా ఆహార పొట్లాలు, అల్పాహారాన్ని అందజేస్తున్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం వెల్దిపాడు గ్రామంలో వరద బాధితులకు 5 రోజుల నుండి BRK ఓల్డేజ్ హోమ్ అధినేత కానూరి శేష్ కుమారి తన సొంత నిధులతో గ్రామాలలో సుమారు 200 మందికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వెల్దిపాడు గ్రామ సర్పంచ్ లాము నాగేశ్వరరావు మాట్లాడుతూ సమాజ సేవలో పాలు పంచుకోవడం అభినందనీయమన్నారు. తమ గ్రామంలో బాధితులకు భోజనం అందించినందుకు ధన్యవాదాలు తెలిపారు. శేషు మాధవి మాట్లాడుతూ విజయవాడ సిటీలో ఫుడ్ ప్యాకెట్స్ ను అందిస్తూ వాటిని కొంతమంది వేస్ట్ చేస్తున్నారని, అలా వేస్ట్ చేయకుండా చిన్న చిన్న గ్రామాలను గుర్తించి పరిశీలించి బాధితులకు ఆహారాన్ని ప్రభుత్వం అందించాలని కోరారు. అలాగే గ్రామంలో రైతులకు సుమారు 800 ఎకరాల పంట నష్టం వాటిల్లింది. ప్రభుత్వం వారు వెంటనే స్పందించి రైతులకు పంట నష్టం చెల్లించి ఆదుకోవాలని కోరారు.
వారిని కూడా మనం ఈవినింగ్ 5 గంటల సమయంలో వెళ్ళి కలిసి వారికి ఏం కావాలో అవి కూడా అందిద్దాం. అలాగే ఈ ప్రభుత్వం చాలా చక్కగా పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు కానివ్వండి, మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంట్లో ఎలా కష్టం వస్తే మనం ఎలా అయితే నడుం బిగించి వెళ్తామో అలా గవర్నమెంట్ ఈరోజు చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరిని కలిసి మర్యాదపూర్వకంగా అందరినీ మాట్లాడి విషయాలు తెలుసుకొని మరి వారికి ఓదార్పుని కలిగించే దిశగా గవర్నమెంట్ వెళ్తుంది. మరి ఈ ఊర్లో లాం నాగేశ్వరరావు గారు చక్కగా పనిచేస్తున్నారు. అలాగే ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో కూడా ఇలా చేస్తే మంచి జరుగుద్దని నా ఉద్దేశం. మరి ఇలా ఇంత మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి గ్రామాన్ని కూడా ఒకసారి తట్టి చూసి మరి ఎలికిపాడు కానివ్వండి, సిరివాడ, ఇంకా చాలా గ్రామాలు, కోయిగర్పాడు, ఇలా అన్ని చుట్టుపక్కల అన్ని గ్రామాలు మునిగిపోయినాయి. అలాగే జన సైనికులు వారి వంతు సహాయం వారు అందించడానికి మన గ్రామానికి వచ్చారు. వెల్దిపాడు గ్రామానికి ఎవరికి తోచిన విధంగా వారు నిద్రాహారాలు మానేసి ఈ రోజు కొంచెం ఈ ముప్పు అయితే తప్పింది. ఇంకా రోజు రోజుకి తగ్గిపోయి ఊర్లన్నీ కూడా, పల్లెలన్నీ కూడా సురక్షితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేషు మాధవి, బీకేఆర్ సేవా సంస్థలు. అందరికీ నమస్కారం. మరి ఉంగుటూరు మండలం వెల్దిపాడు గ్రామం, మరి బుడమేరు కట్ట తెగి మరి గ్రామం మధ్యలో గ్రామం ఉంది. చుట్టూ కూడా మరి వాటర్ వచ్చేసి మరి ఇక్కడున్న జనాలు ఏ వసతి అయినా సరే ఇక్కడ కనీసం ఒక మందు బిళ్ళ తీసుకొచ్చుకోవాలన్నా కూడా గన్నవరం వెళ్ళాల్సిన పరిస్థితి. ఇక్కడ నుంచి సుమారు 11 కిలోమీటర్లు గన్నవరం ఉంటుంది. అలాగే 5-6 కిలోమీటర్లు ఉంగుటూరు ఉంటుంది. ఉంగుటూరులో అన్ని సౌకర్యాలు ఉండవు. ఏది కావాలన్నా ఎమర్జెన్సీ అయినా సరే, లేదు ఇంకా ఇంకా పెద్ద సీరియస్ కేసు అయినా సరే గన్నవరం రావాలి. వీళ్ళు నిత్యావసరం కొనుక్కునే సరుకులకు కూడా గన్నవరం రావాల్సిందే. అలాంటిది 3 రోజుల నుంచి కూడా ఇల్లు కదలకుండా మరి ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితిని గ్రామస్తులు అయితే ఎదుర్కొంటున్నారు. భోజనం ఇస్తున్నారు, మంచినీళ్ళ ప్యాకెట్లు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. కానీ ఖచ్చితంగా వీళ్ళకి కరెక్ట్ సౌకర్యాలు అయితే ఎవరు అందించలేకపోతున్నారు. మరి ఈ వరద ఇలా పెరిగితే ఈ గ్రామానికి ముప్పు అయితే ఖచ్చితంగా ఉంది. ఇది తగ్గుముఖం పట్టింది ఈ రోజు అయితే. మరి ఇలాగే మరి చాలామంది మరి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మరి వీళ్ళకి సహాయాన్ని అందించడానికి ముందుకొచ్చారు. మెడిసిన్ పరంగా కూడా ఇబ్బందులు ఉంటే బాలింతరాళ్ళు ఉంటారు, గర్భిణీ స్త్రీలు ఉంటారు, అలాగే నడవలేని వాళ్ళు ఉంటారు, కళ్ళు కనిపించని వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా మనం అందరం దృష్టిలో పెట్టుకొని మానవత్వం చచ్చిపోలేదు అనకుండా ఈరోజు మనం ఈ గ్రామమే కాదు, పక్కనున్న ఎలికిపాడు, అలాగే సిరివాడ, ఇంకా చాలా గ్రామాలు ఇలాంటి పరిస్థితిని అయితే ఎదుర్కొంటున్నాయి. ఎక్కడో సిటీలో విజయవాడ మునిగిపోయిందని చెప్పి ఫుడ్ ప్యాకెట్లు ఇచ్చి అక్కడ వేస్ట్గా ఫుడ్ని వృధా కానీయకుండా ఇలాంటి పల్లెల్ని గుర్తు తెచ్చుకొని ఎక్కడున్న పల్లెల అందరికీ కూడా ఇంటింటికి డోర్ టు డోర్ మరి మనం వెళ్ళి వాళ్ళు సర్వే చేసి వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని మరి వాళ్ళకి మంచి చేసే విధంగా మనం అందరం కూడా వెళ్ళాలి. అలాగే గవర్నమెంట్ కూడా దీనికి చాలా చక్కగా మంచి చర్య అయితే తీసుకుంది. కానీ గ్రౌండ్ వర్క్ చేయడానికి అనేది ఒక టీం ఏర్పాటు చేసుకుంటే కరెక్ట్గా అందరికీ సౌకర్యాలు అయితే అందుతాయి. దయచేసి అందరూ కూడా గమనించండి. పల్లెలను కూడా దృష్టిలో పెట్టుకొని పల్లెల్లో ఉన్న కొన్ని ఇళ్ళు, ఇప్పుడు ఈ వెల్దిపాడులో కొన్ని ఇళ్ళు ఒక 50-60 ఇళ్ళు అయితే వరద నీరు లోపలికి వచ్చేసి కొన్ని కుటుంబాలు అయితే ఇబ్బంది పడుతున్నాయి. ఒక 100 కుటుంబాల వరకు కూడా మనం ఆసరా కల్పించాల్సి ఉంటుంది. అలాగే మరి పంట పొలాలు మొన్ననే ఊడుపులు ఊడ్చుకొని ఎన్నో ఆశలు పెట్టుకొని రైతులు ఉంటారు. మరి పంట అంతా కూడా నష్టపోయి ఊడుపు అంతా కొట్టుకుపోయి చెరువుల్లాగా పొలాలు అయితే అయిపోయినాయి. ఒకసారి అందరూ కూడా మంచి దృష్టితో ఆలోచించి ప్రభుత్వానికి మరి మన వెల్దిపాడు గ్రామం ఒక్కటే కాకుండా అన్ని చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల గురించి కూడా చేరవేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ BKR old age home, Amma children's home.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.